Hi friends, welcome back to my channel Chathuryateluguvlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వ్లాగ్ని అయితే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ టైం వ్లాగ్ అండి. ఈవినింగ్ టైం నా రొటీన్ ఏ విధంగా ఉంటుంది అనేసి ఈ రోజుటి వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే పిల్లలు ఖాళీగా ఉండడంతో ఇంకా చెట్టుకు అయితే కొంచెం బత్తాయిలు ఉండేసరికి అవి కట్ చేసుకుందాం రండి అనేసరికి ఇంకా బత్తాయిలు అయితే కట్ చేయడానికి అయితే ఇంకా బయటకు వచ్చారు. కొన్ని చిన్న సైజు ఉన్నాయి, కొన్ని పెద్ద సైజు ఉన్నాయి కదా, చూసుకొని పెద్ద సైజు అయితే కట్ చేసుకుందాము అనేసి ఈ విధంగా అయితే కాయలు అయితే కట్ చేస్తున్నారు. అదేవిధంగా దాని పక్కనే చిన్న ఉసిరికాయల చెట్టు కూడా ఉండేసరికి ఆ కాయలు అయితే ఇప్పుడిప్పుడే కొంచెం పూత వేసి అక్కడక్కడ నాలుగైదు కాయలు అయితే ఉన్నాయి ఉసిరికాయలు కూడా. ఈ విధంగా కాయలన్నీ కూడా కట్ చేసుకొని ఈ విధంగా సంచిలో అయితే వేస్తూ ఉన్నారు. చూసారు కదా, బియ్యం బస్తా ఉంటుంది కదా, ఆ బియ్యం బస్తాలు అయితే ఈ విధంగా అయితే వేస్తూ ఉన్నారు. పెద్ద సైజు చూసుకొని మనము కాయలు అయితే కట్ చేసుకుందాం అనేసి ఈ విధంగా కట్ చేస్తున్నారు. రోజుకు ఒకటన్నా రోజుకు అట్లా కట్ చేసుకొని తినేసేయచ్చు కదా అనేసి కాయలు అయితే కట్ చేస్తున్నారు. మనము ఈ బత్తాకాయలను అయితే 4 భాగాలుగా కట్ చేసుకొని దాని మీద కొంచెం ఉప్పు కొంచెం కారం వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనము పూర్తిగా ఒలిచే కన్నా కూడా ఆ విధంగా మనము చాకుతోటి 4 భాగాలుగా కట్ చేసుకొని దాని మీద కొంచెం సాల్ట్ కొంచెం కారం వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆ విధంగా అయితే తింటారు పిల్లలు. అందుకోసం అనేసి కాయలు అయితే పెద్ద సైజు అయితే చూసుకొని ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాము. ఇక్కడ కొంచెం చిన్న అరుగు ఉండేసరికి కాయలు అయితే మనకి కట్ చేయడానికి వీలుగా ఉంది. ఇంకా వాళ్ళు కాయలు కట్ చేసుకుంటూ ఉంటే నేను లోపల పని చేసుకుందాము అనేసి ఇంకా ఈ విధంగా అయితే లోపలికి వచ్చేసాను. ఇంకా ఈవినింగ్ టైం కదా, ఈవినింగ్ టైంలో ఇంకా మనము ఇల్లు అయితే నీట్గా క్లీన్ చేసుకుందాము అనేసి ఫస్ట్ ఇల్లు అయితే నీట్గా ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంట్లో క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ బయట కొంచెం వరండా ప్లేస్ ఉంది కదా చిమ్మడానికి, అది కూడా మొత్తం నీట్గా క్లీన్ చేసుకుందాము అనేసి ఇంకా ఈ విధంగా అయితే స్టార్ట్ చేశాను. ఈవినింగ్ టైం అయితే ఫస్ట్ టీ అయితే తాగేసాము. టీ తాగిన తర్వాత నా రొటీన్ అనేది ఈ విధంగా స్టార్ట్ అయిపోతుంది. ప్రతిరోజు కూడా నా రొటీన్ అనేది ఇదే విధంగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే ఇంకా ఈవినింగ్ టైంలో నేను ఈ విధంగా అయితే చిమ్మేసుకుందాము అనేసి ఇంకా ఈ విధంగా లోపల ఫస్ట్ ఇల్లంతా కూడా క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా బయట ఆల్రెడీ షాప్లో అయితే ఫస్ట్ క్లీన్ చేసేసాము. క్లీన్ చేసిన తర్వాత ఇంకా బయట ఈ ప్రాంతం మొత్తం కూడా మెట్లు దగ్గర కానించి ఈ విధంగా ఇక్కడ కొంచెం బయట ప్లేస్ ఉంది కదా, అది మొత్తం కూడా క్లీన్ చేసుకుందాము అనేసి ఈ విధంగా అయితే ఇంకా క్లీన్ చేసేస్తున్నాను.
చూడండి, మనకి ప్లేస్ అనేది చాలా ఎక్కువగానే ఉంది. కొంచెం మార్నింగ్ evening time లో అయితే కంపల్సరీగా మనము ఈ విధంగా అయితే చెత్తను క్లీన్ చేసుకుంటూనే ఉంటాము. ప్రతిరోజు కూడా తప్పకుండా క్లీన్ చేసుకోవాలి. లేకపోతే ఇంటి ముందు ఒక పేపర్ ఉన్నా కదా, షాప్ ఉంది కదా, పిల్లలైతే కొంచెం తినే తీసుకొని ఇక్కడే తినేసి ఇంకా కాగితాలు అనేది మొత్తం కూడా ఇక్కడే వేసేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అక్కడక్కడ కొంచెం కాగితాలుగా దుమ్ము పడుతూ ఉంటుంది కదా, అందుకోసం అనేసి ఇంకా ఈ విధంగా అయితే అప్పుడప్పుడు ఇంకా ఈ విధంగా అప్పుడప్పుడు క్లీన్ చేసినా సరే ఇంకా మార్నింగ్ ఈవినింగ్ అనేది రొటీన్గా అయితే కంపల్సరీగా చిమ్మాల్సిందే కదా. ఈ విధంగా అయితే ఇంకా చిమ్మేస్తూ ఉన్నాను. ఈ విధంగా చూడండి, షాప్కి వచ్చి వెళ్తూ ఈ విధంగా అయితే కొంతమంది పిల్లలు ఏంటంటే చాక్లెట్స్ అవి తింటూ ఉంటారు కదా, అవి అయితే అక్కడే వేసేసి వెళ్తూ ఉంటారు. అందుకోసం అనేసి ఇంకా ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటే మనకి ప్లేస్ అనేది బాగుంటుంది కదా. ఇక్కడ బాబు వచ్చేసి ఉసిరికాయలు కట్ చేసుకున్నాడు. ఉసిరికాయలు పైన కొంచెం పెద్ద సైజు ఉండేసరికి అంత మటుకి కట్ చేసుకొని ఇంకా వాటర్లో అయితే వాష్ చేసుకుంటున్నాడు తినేద్దాము అనేసి. ఇంకా ఈ విధంగా వాటర్లో అయితే వాష్ చేసుకుంటున్నాడు. ఈ విధంగా చూడండి, వాటర్లో వాష్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం అదే విధంగా మనము నీట్గా వాష్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకొని దాంట్లో అద్దుకొని అయితే ఇంకా పిల్లలు అయితే ఉసిరికాయలు అయితే తినడానికి ఇంకా ఉసిరికాయలను అయితే ఈ విధంగా తెచ్చుకున్నారు. ఇక్కడ చూడండి, మొత్తం కూడా చిమ్మేసాను. ఈ విధంగా చిమ్మేసిన తర్వాత ఇక్కడ వరకు నీట్గా ఎత్తేసుకొని మళ్ళీ బయట ప్లేస్ కనబడుతుంది కదా, అది కూడా మొత్తం కూడా నీట్గా చిమ్మేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా నేను ప్రతిరోజు నా మార్నింగ్ రొటీన్ అనేది మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ నా రొటీన్ అయితే ఇదే విధంగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా బయటికి వెళ్ళేసి బయట కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంకా అది కూడా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ వ్లాగ్ అనేది షేర్ చేస్తాను. ఇక్కడ మొత్తం కూడా బయట అయితే పూర్తిగా క్లీన్ చేసేసి వచ్చేసాను. క్లీన్ చేసి వచ్చేసరికి చూసారు కదా ఎన్ని కాయలు అయితే తెంపేశారో. ఇక్కడ ఈ విధంగా కాయలన్నీ కూడా కట్ చేసుకున్నారు. కొంచెం మరీ తీయగా అయితే లేవు, ఎందుకంటే ఇంకో కొంచెం పెద్దగా కావాలి కాయ. అప్పటి వరకు ఇక పిల్లలు అయితే ఆగలేక కట్ చేసేసరికి కొంచెం పుల్లగా, లైట్గా పుల్లగా అయితే ఉన్నాయి. దాని మీద కొంచెం ఉప్పు కొంచెం కారం వేసుకొని తింటే టేస్ట్ అయితే బాగుంటుంది. అంత పుల్లగా ఏమైతే ఉండవు. ఇక్కడ ఈ విధంగా వీటిని చూపించేసిన తర్వాత ఇక పిల్లలు చూసారు కదా, ఇక్కడ చూడండి ఒక బౌల్లోకి అయితే సాల్ట్ వేసుకొని ఉసిరికాయలను అయితే నీట్గా వాష్ చేసుకొని ఈ విధంగా అయితే తింటూ ఉన్నారు.
జలుబు చేసినా సరే పిల్లలకైతే ఉసిరికాయలు తినడం వల్ల ఎలాంటి జలుబు అయితే ఉండదు. మనకి ఉసిరికాయలు అనేది సి విటమిన్ కదా, మన హెల్త్కి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఉసిరికాయలు అప్పుడప్పుడు ఈ విధంగా తినడం వల్ల. ఇంకా వాళ్ళైతే ఈ విధంగా తింటూ ఉంటే లోపల అయితే నేను కిచెన్లో బౌల్స్ అన్నీ కూడా క్లీన్ చేసాను. క్లీన్ చేసిన తర్వాత నైట్కి అయితే ఇంకా మా వారు వచ్చేసి నాకు అన్నం వద్దు అనేసరికి ఇంకా టిఫిన్ అన్నా చేద్దాము అనేసి ఇంకా ఇక్కడ గోధుమ రవ్వ ఉంటే గోధుమ రవ్వ వేసి ఉప్మా అయితే ఈ విధంగా చేస్తున్నాను. ఇంకా ఈ విధంగా ఉప్మా చేస్తూ ఉంటే ఇంకా మార్నింగ్కి అయితే నేను ఇక్కడ ఇడ్లీకి అయితే నానబెట్టుకుందాము అనేసి మినప్పప్పు అయితే ఆల్రెడీ నానబెట్టేశాను. ఇంకా మార్నింగ్ అయితే పిల్లలకి ప్రతిరోజు కూడా ఏదో ఒక రకమైన టిఫిన్ ఉండాలి కదా, అందుకోసం అనేసి ఇంకా దోశ బ్యాటర్ అయితే అయిపోయింది అనేసి ఇంకా ప్రతిరోజు దోశ ఎందుకులే అనేసి ఇంకా ఒక 2 డేస్ వరకు ఇడ్లీ అయితే వేద్దాము అనేసి ఇంకా ఇడ్లీకి అయితే ఈ విధంగా నానబెట్టేశాను. ఈ విధంగా నానబెట్టేసిన తర్వాత చూడండి ఇంకా evening time లో అంట్లన్నీ కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసాను. ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత నైట్ అయితే కిచెన్ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేసాను. మళ్ళీ మనము మొత్తం కూడా డిన్నర్ చేసేసిన తర్వాత మళ్ళీ కిచెన్లో బౌల్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకొని పడుకుంటే మార్నింగ్కి అయితే మనకి పని చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదేవిధంగా మనకి మైండ్ కూడా చాలా రిలీఫ్గా ఉంటుంది. కొంచెం మన కిచెన్లో కొంచెం నీట్గా లేకపోతే మార్నింగ్ అయితే పని చేయడానికి అసలు అయితే ఒళ్ళు అయితే బద్దకిస్తూ ఉంటుంది కదా. అందుకోసమే నైట్ అయితే మనము నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ అయితే మన పనులు స్పీడ్గా చేసుకోవడానికి కొంచెం మనకి బాగుంటుంది. అందుకోసం అనేసి ఎప్పుడు కూడా నైట్ అయితే అంట్లన్నీ క్లీన్ చేసి పెట్టేస్తూ ఉంటాను. ఇక్కడ ఈ విధంగా అయితే ఇంకా వేడివేడిగా ఉప్మా అయితే టైం వచ్చేసి 7, 7:30 ఆ విధంగా అయితే అవుతుంది. ఇంకా వేడివేడిగా గోధుమ రవ్వ ఉప్మా అయితే ఇంకా ఆయనకైతే ఇచ్చేసాను. ఇంకా ఆయనకి ఇచ్చేసిన తర్వాత మేమందరం కూడా నైట్ అయితే అందరం డిన్నర్ చేసేసిన తర్వాత ఇంకా మినప్పప్పు అయితే ఈ విధంగా మిక్సీకి అయితే పట్టేశాను. ఈ విధంగా మినప్పప్పు మిక్సీకి పట్టేసిన తర్వాత ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టేశాను. ఈ విధంగా ఇడ్లీ రవ్వలో మనము ముందుగానే సాల్ట్ వేసి నానబెట్టడం వల్ల రవ్వ అయితే మనకి కొంచెం దాని మీద ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా పోయి మనకి రవ్వ కొంచెం వైట్ కలర్లోకి అయితే వస్తుంది. ఎందుకంటే మనం ఇడ్లీ పెట్టినప్పుడు కొంచెం ఇడ్లీలు అనేది మనకి బాగా తెల్లగా అయితే కనబడటానికి కొంచెం ఉప్మా రవ్వలో ఇడ్లీ రవ్వలో కొంచెం సాల్ట్ అయితే వేసేసుకొని మనము నానబెట్టుకున్నట్లయితే కొంచెం మనకి ఇడ్లీ అనేది కొంచెం తెల్లగా అయితే వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా 2 టైమ్స్ వరకు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మనము పట్టుకున్న మిక్సీకి పట్టుకున్నటువంటి మినపప్పులో ఇడ్లీ రవ్వ అనేది ఈ విధంగా అయితే మనము గట్టిగా పిండేసుకొని వేసేసుకోవడం వల్ల ఇడ్లీ అనేది మనకి చాలా సాఫ్ట్గా వస్తుందండి. గట్టిగా అయితే అసలు ఏమి రాదు, ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే ఇడ్లీ పిండిలో మొత్తం మనము మినపప్పులో ఇడ్లీ రవ్వ వేసుకున్నాం కదా, ఈ విధంగా అయితే మొత్తం మనము మిక్స్ చేసుకున్నాము. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇంకా నైట్ అయితే మనం మూత పెట్టేసుకొని ఇంకా ఓవర్ నైట్ అంతా కూడా ఆ విధంగా పెట్టేసుకొని మార్నింగ్ అయితే మనము ఇడ్లీ వేసుకున్నట్లయితే ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా అయితే వస్తాయి. మనకి చల్లారిన తర్వాత కూడా మనకి ఇడ్లీ అనేది అస్సలు గట్టిగా లేకుండా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను మార్నింగ్ అయితే మళ్ళీ మీకు చూపిస్తున్నాను. దీంట్లోకి ఒక 2 స్పూన్స్ వరకు అయితే సాల్ట్ ఒకటే వేసాను. సాల్ట్ వేసేసుకొని మనము ఈ విధంగా అయితే మిక్స్ చేసుకున్నట్లయితే ఇడ్లీ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, నేనైతే ఎలాంటి సోడా ఉప్పు అలాంటివి ఏమీ కూడా వేయకుండా ఇడ్లీ అయితే వేసుకుంటుంటాను. ప్రతిరోజు కూడా ఇదే విధంగా నేను చేసినప్పుడల్లా ఇడ్లీ అయితే ఇదే విధంగా వేస్తూ ఉంటాను. మనం బయట హోటల్స్ వాళ్ళైతే కొంచెం దాంట్లోకి ఇడ్లీ కొంచెం పొంగటానికి కానీ సాఫ్ట్గా రావటానికి కానీ వాళ్ళైతే సోడా ఉప్పు వేస్తూ ఉంటారు కదా. అలా నేనైతే సోడా ఉప్పు అలాంటివి ఏమి వేయకుండా ఒకట ఓన్లీ సాల్ట్ అయితే వేసేసి ఇడ్లీ అయితే పెట్టేస్తూ ఉంటాను. ఇంకా ఒక పక్క అయితే చట్నీకి చేసుకుందాం అనేసి వేరుశనగ పప్పు కూడా ఫ్రై చేస్తూ ఉన్నాను. ఒక పక్క టీ పెట్టేసుకుందాం అనేసి ఇంకా పాలు కూడా పొయ్యి మీద అయితే పెట్టేశాను. చూసారు కదా, ఇక మార్నింగ్ మార్నింగ్ అయితే టీ తాగంది మన పనులు అయితే ఏమీ కూడా మొదలు పెట్టం కదా. అందుకోసం అనేసి ఇంకా ఒక స్టవ్ మీద వేరుశనగ పప్పు, ఒక స్టవ్ మీద అయితే ఈ విధంగా పాలను అయితే పెట్టేసుకొని టీ అయితే పెట్టుకుందాం అనేసి ఈ విధంగా పెట్టేశాను. ఇంకా ఇడ్లీ పాత్రలోకి ఇడ్లీ కూడా పెట్టేస్తూ ఉన్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి పిండి అనేది గట్టిగా లేకుండా కొంచెం మరీ మెత్తగా, మరీ జారుడుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనం ఈ విధంగా కొంచెం మనం ఇడ్లీ కలుపుకున్నాం అనుకోండి, పిండి ఇడ్లీ అయితే మనకి చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. కొంచెం పిల్లలు అయితే పులిహోర అడిగేసరికి చింతపండు పులిహోర చేద్దాము అనేసి ఇంకా చింతపండుని అయితే ముందుగా నానపెట్టేసుకొని ఈ విధంగా మనము మెత్తగా గుజ్జులాగా చేసేసుకొని ఈ విధంగా అయితే తీసేసుకొని దాంట్లోకి స్టవ్ మీద పెట్టేసుకొని నేనైతే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, అదేవిధంగా కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని మనము ఈ చింతపండు గుజ్జునైతే మనము బాగా మరిగిచ్చేసేయాలి. చింతపండు ఈ గుజ్జు అనేది కొంచెం గట్టిగా అంతవరకు ఆయిల్ అయితే పైకి తేలే అంతవరకు మనము ఈ చింతపండుని అయితే ఉడికించుకున్నాం అనుకోండి, మనం కొంచెం తాలింపు పెట్టేసుకొని పులిహోర అయితే కలిపేసేసుకోవచ్చు. ఇంకా ఈ విధంగా అయితే ఇడ్లీ చూసారు కదా, ఇడ్లీ కూడా ఆల్రెడీ ఉడికిపోయింది. ఇంకా ఇడ్లీ కూడా నేను ఈ విధంగా అయితే పెట్టేశాను. ఈ విధంగా పెట్టేసిన తర్వాత మనము రైస్ కుక్కర్లో అయితే పెట్టేసుకొని ఇడ్లీ అయితే ఉడికిచ్చేసుకుందాము. ఇడ్లీ అయితే ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా వస్తాయంటే చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి ఇడ్లీ అయితే. చూడండి, ఇడ్లీ మనకి ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూడండి. మనకి చల్లారిన తర్వాత కూడా మనకి అదే విధంగా ఉంటుందండి. ఇడ్లీ అయితే మనకి గట్టిగా లేకుండా మనకి చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. తప్పకుండా మీరైతే ఈ ప్రాసెస్లో ఒకసారి ఇడ్లీని అయితే చేసుకొని మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ చట్నీ కూడా ఆల్రెడీ ఇంకా ప్రిపేర్ చేసేసాను. ఇంకా పిల్లలకైతే టిఫిన్ పెట్టేస్తే మార్నింగ్ పనులు అయితే అయిపోతాయి. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే వంట చేయాలి. ఇది ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా అయితే మన ఛానల్ చూసినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.